హాయ్ అండి, welcome back to my channel. అందరు అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇదైతే ఫ్రైడే రోజు మార్నింగ్ సిక్స్కి లేచి బయట అయితే అంతా క్లీన్ చేసుకొని ముగ్గు అయితే వేసుకున్నాను. ఈరోజు ఫ్రైడే కదా, ఈరోజు దీపం పెట్టాలనేసి అయితే టిఫిన్ అయితే ఏం చేయట్లేను పిల్లలకు. ఒక సైడ్ అయితే అన్నం పెట్టేసి ఇంకో సైడ్ అయితే దొండకాయలు అయితే కట్ చేసుకొని దొండకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. దొండకాయలు కట్ చేయడంలోనే టైం అంతా చాలా టైం పడుతుంది కదా. నాకేనా మీకు కూడా? నాకైతే చాలా టైం పడుతుంది దొండకాయలు కట్ చేయడంలో, ఎందుకంటే అవి చిన్న చిన్నగా ఉంటాయి కదా, కట్ చేయడానికైతే చాలా టైం పట్టింది. ఇక్కడ దబదబ్బ అయితే ఒక సైడ్ వంట చేసుకుంటూనే పిల్లల కోసం అయితే పాలైతే కాగబెట్టేసి పక్కకు పెట్టుకున్నాం. ఇక్కడ అన్నం కూర అవుతుంటే వంట చేసుకుంటే పిల్లలకైతే వాటర్ బాటిల్ అయితే కడిగి క్లీన్ చేసి మంచిగా కడిగి వాళ్ళకైతే వాటర్ అయితే నింపుతున్నా. ఇక్కడ వాటర్ నింపేసి పిల్లల్ని అయితే లేపి వాళ్ళకైతే బ్రష్లు అయితే ఇచ్చేసిన. వాళ్ళైతే బయట పళ్ళు అయితే తోముకుంటున్నారు. పళ్ళు తోముకొని ముఖం కడుక్కొని ఇంట్లోకి వచ్చేసి అయితే వాళ్ళకు పాలైతే పోసిన వాళ్ళైతే తాగుతున్నారు. వాటర్ బాటిల్ నింపుకున్న తర్వాత పిల్లల కోసం అయితే లంచ్ బాక్స్ నేనైతే ఇక్కడ ఆల్రెడీ నైటే గ్యాస్ బండ బాసాన్లు అన్నీ తిన్నాయి అన్నీ నైటే క్లీన్ చేసి పెట్టుకున్నా. ఎందుకంటే తెల్లారి ఎట్లయినా చలికి లే అసలు లేవబుద్ధి కావట్లేదు. ఎంత లేద్దామన్నా అసలుకి చలికి లేవాలనిపించట్లేదు. పిల్లల కోసం అయితే ఇక్కడ మార్కెట్కి వెళ్ళినప్పుడు అయితే జామకాయలు రేగ్గాయలు అయితే తీసుకొచ్చిన. అవైతే వాళ్ళకి ఈరోజు జామకాయలు స్నాక్స్గా పెడదామని అయితే మంచిగా కడిగి వాటిని అయితే కట్ చేసి, జంక్ ఫుడ్ అవి ఇవి ఎక్కువ పెట్టొద్దు అనేసి అంటున్నారు, కానీ మా పిల్లలు అవే అడుగుతారు. కానీ నేనైతే అవి అసలు పెట్టట్లేను. ఇంట్లో ఏదైనా రెడీ చేసినవి ఇలాంటి ఫ్రూట్స్ వేరే అవే పెట్టనీకైతే ట్రై చేస్తున్నా. పెట్టకండి, జంక్ ఫుడ్ తినడం వల్ల కూడా కడుపు నొప్పి అయితే లేస్తుంది. ఇక్కడైతే మళ్ళీ జామకాయ కట్ చేసి ఇద్దరికి అలా కట్ చేసి ముక్కల పైన అయితే ఉప్పు చల్లి రేగ్గాయలు కూడా పెట్టిన. అట్లానే ఇప్పుడు ఈ సీజన్లో రేగ్గాయలే కదా ఎక్కువ. మేము చిన్నప్పుడు అయితే చిలకలో పోయి తీసుకొచ్చేది. పిల్లల్ని అయితే స్కూల్కి పంపించిన తర్వాత స్నానం చేసుకొని గడప ఊదించుకొని ఇక్కడైతే దీపం అయితే పెడుతున్నాను. దీపం అయితే పెట్టుకొని మిగతా పని అయితే స్టార్ట్ చేసిన. దీపం పెట్టి బట్టలు ఉతుక్కొని అన్నం తిని వేరే పని మా ఆయన ఊరు నుండి తీసుకొచ్చిన అన్నీ సర్దుకునేసరికి టైం అయితే ట్వెల్వ్ థర్టీ అయింది. ఇవైతే ఊరు నుండి తీసుకొచ్చిండు మా ఆయన ఊరికి వెళ్ళినప్పుడు. పల్లికాయ, నిమ్మకాయలు, గోధుమ పిండి, ఈ టమాటాలు, పచ్చిమిర్చి అయితే మాడిబిడ్డ వాళ్ళు అయితే తోటేసిర్రు. అక్కడి నుంచి అయితే వాళ్ళైతే పంపించిర్రు. ఇక్కడ వచ్చేసి అయితే కరివేపాకు, చింతకాయలు చింతకాయలు చారు చేసుకో, చారు పచ్చడి ఏదానికైనా బాగుంటుంది కదా, చాలా బాగుంటుంది చారు పప్పులు వేసుకున్న చింతకాయ పచ్చడి అయినా. మా పాపను తీసుకొచ్చి పడుకోబెట్టి ఇక్కడైతే ఇల్లు అయితే క్లీన్ చేసుకున్న. అప్పటికి ఫోర్ థర్టీ అవుతుంది. పిల్లలు అయితే పడుకున్నారు. లేపిన తర్వాత చాయ్ పెట్టేసి అయితే సాయంత్రం అయితే కంపల్సరీ చాయ్ తాగుతారు. వాళ్ళని అయితే చాయ్ తాపించి వాళ్ళని అయితే ట్యూషన్ పంపించేసి ఇప్పుడైతే నైట్కు బాసనలు అన్నీ తోముకొని బట్టలు అయితే మడత పెట్టుకొని నైట్ నైట్ కోసం బియ్యం అయితే కడిగి పెట్టుకున్నాను. ఇక్కడైతే చింతకాయ చారు చేయడం కోసం అయితే ఫస్ట్ వీటిని కడుక్కొని ఉడకబెట్టుకొని చారు అయితే చేస్తున్నాను. ఈ వీడియో షార్ట్ వీడియో చేసి ఎలా చేయాలో కూడా షార్ట్ వీడియో అయితే పెడతాను, చూడండి. నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఇది టమాటా చారు సింపుల్గా చేసుకోవచ్చు, పచ్చి పులుసు లాగా కూడా చేసుకోవచ్చు. ఓన్లీ ఉడకబెట్టి పిసికి పోసి పెట్టుకోవచ్చు, లేకుంటే మన ఇష్టం ఏదన్నా కూరగాయలు అవి ఇవి ఉంటే వేసుకోవచ్చు. ఇందులో కొంచెం చారు మసలు పెట్టి వరిపిండి వేస్తే కూడా చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను ఆల్రెడీ చారు చేసి అన్నం వండినాక మా ఆయన అయితే మళ్ళీ మాకు మళ్ళీ అయితే చికెన్ అయితే తీసుకొచ్చిండు. మా ఆయన్నే అంటాడు చికెన్ తినొద్దు అని, కానీ వారంలో రెండుసార్లు మళ్ళీ అతనే తీసుకొని వస్తాడు. ఆల్రెడీ నేను చారు అన్నం కూర వండినాక చారు చారు చేసిన అన్నం వండినాక మళ్ళీ చికెన్ తీసుకొని వచ్చి చూడండి ఇలా సింపుల్గా అయితే చారు చేసిన. ఇక్కడైతే ఇక మా ఆయన చికెను తీసుకొని వచ్చిండు. మళ్ళీ బిర్యానీ చేయండి, ఆల్రెడీ అన్నం కూర వండిన అన్నాక చికెన్ ఫ్రై చేయి అన్నాడు. చికెన్ ఫ్రైడ్ రైస్ అన్న ఫ్రై అన్న చెయ్యి అంటే ఆల్రెడీ అన్నం వండినా కదా, అన్నాన్ని మంచిగా ఫ్రై లెక్క చేసి ఫ్రైడ్ రైస్ లెక్క అయితే చేసిన. చేసి గ్రేవీ ఎక్కువ ఏం లేకుండా ఇలా సింపుల్గా అయితే చేసిన.
మా ఇంట్లో అయితే వారానికి రెండు సార్లు అయినా చికెన్ ఉంటుంది.
ఈ రెసిపీ మీకు కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, సింపుల్గా ఎలా చేసుకోవాలో నేనైతే పిల్లలు చెప్తాను.
మా ఆయన అంటాడు చికెన్ తినొద్దు తేవద్దు మేము తెమ్మన్నప్పుడు అయితే ఆయన అయితే తెచ్చుకుంటాడు. చికెన్ ఫ్రైడ్ రైస్ చేసి అయితే ఇక్కడ తిన్నాము.
పిల్లలు మేము తినేసిన తర్వాత వాళ్ళని పడుకోబెట్టి ఇక్కడ దోశ పిండికి అయితే నానబెట్టుకొని మిక్సీ అయితే పట్టుకున్నాను.
పిల్లల్ని అయితే పడుకోబెట్టి ఇక్కడైతే బాసన్లు తోముకోవాలి. ముందుగా అయితే మీ పిండిని దోశ పిండిని అయితే మిక్స్కి వేసి పడుకున్నాను.
ఓకేనా, బాయ్ అండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఓకేనా, గుడ్ నైట్, బాయ్.
బాయ్.